హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మేరీఅక్క. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రైజ్ the లార్డ్. దేవుడు మనందరినీ దీవించును గాక. నేను మీతో ఒక మాట, అన్నిటికంటే ముఖ్యమైనది విలువగలది సమయం. ఆ సమయము మనం వ్యర్థంగా పోగొట్టుకుంటే అది ఎన్నటికీ తిరిగి రాదు. గడిచిన సమయాన్ని ఎలాగో మనం పొందుకోలేం, కానీ ఉన్న సమయాన్నైనా దేవుడి సన్నిధిలో మనము ప్రార్థించగలిగే వారిగాను, సమయాన్ని దేవుడికి ఇవ్వగలిగే వారిగా మనం ఉంటే ఆయన చిత్తానుసారమైన జీవితంలో ఆయన మనం నిలబెడతాడు. మనకి ఏ అపాయం వచ్చినను, ఏ సమస్య వచ్చినను ఆయన మనకు తోడై ఉంటాడు. అందుకే అంటాడు కదా, నా పాదములు తొట్రిల్లకుండా ఆయన నన్ను కాపాడునని. నన్ను కాపాడువాడు కొనుకుడు నిద్రపోడు. పగలెండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను నా తగలకుండా, ఏ అపాయము రాకుండా యెహోవా నన్ను కాపాడును. నిజముగా సమయం మనం వ్యర్థపరుచుకోకుండా ఆయన సన్నిధిలో ఉన్న సమయాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకోగలిగిన వారమై ఉంటే ఆయన పగలి ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను ఏ అపాయము మనకు రాకుండా ఆయన మనం కాపాడుతాడు. ఆయన మన ప్రాణములను సురక్షితముగా కాపాడగలవాడు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, క్షణము పాటులోనే ఎన్నో అపాయాలు, ఎంతో సంతోషంగా డ్యాన్సులు వేస్తూ వివాహాలు జరుపుకుంటూ ఉన్న సమయాల్లో చోట్ల కూడా క్షణంలో కుప్పకూలిపోయి మరణిస్తూ ఉన్నారు. కానీ సమయాన్ని వ్యర్థపరుచుకోకుండా ఆయన సన్నిధిలో కుటుంబం గురించి, బిడ్డల గురించి, భర్త గురించి, మన గురించి మనం ప్రార్థించుకోగలిగితే ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆయన ఏ అపాయము రాకుండా మనల్ని ఆయన కాపాడుతాడు. అట్టి కృపా కాపుదల దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord.